ఏం చేస్తున్నావు?
హలో, నేను చెట్లు పెడుతున్నా.
ఏం చెట్లు అవి?
వీటి పూలు ఉన్నాయి.
ముద్ద మందార. ఓకేనా? అందా సరే, అదొక అక్కడ ఒకటి పెట్టావు కదా, అక్కడ పైన దేవుని రూమ్లో కడిగిన నీళ్ళు అక్కడికి వస్తాయి. ఈశాన్య మూలలో కడిగిన నీళ్ళు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ కూడా నువ్వే పెట్టావా?
ఇక్కడ నేనే తవ్వాను.
తవ్వావు, సరే. అవి కూడా పెట్టేసి కూర్చో, మంచిగా కూర్చో. మా కొత్త ఇంట్లో మా నాన్న చేత నేను మొక్కలు పెట్టిస్తున్నాను. మంచిగా మట్టి అంతా దగ్గర కానీ ప్రెస్ చేయి. మంచిగా గట్టిగాను, తర్వాత వాటర్ ఎద్దు కానీ రెండు కలిసి దగ్గరకు అనేసి దగ్గరకు పెట్టేసి మంచిగా క్లీన్గా చేసే నాన్న. చేతులు ఒక చేతితో మొక్క పట్టుకోవాలి, ఒక చేతితో ప్రెస్ చేయాలి. అట్లా, ఎందుకంటే పడిపోవద్దు మొక్క. ఓకేనా? వావ్ సూపర్, మంచిగా ఉందా? ఓకే, ఇప్పుడు వాటర్ వేసే నాన్న, అక్కడ పెట్టేసి వాటర్ పోయి పోసి పోసి మొత్తం పోసి. Wow super.
నేను కూడా పెడతా.
నువ్వు కూడా పెడతావా? సరే, నువ్వు కూడా ఒకటి పెడతావు కానీ. తవ్వావా? సరే, ఇప్పుడు పెట్టేసి నాన్న. అదేంటి? గన్నేరు. ఒక చేయితో పట్టుకోవాలి.
కన్నేరు ఫస్ట్ లోపల పెడతా.
ముందు చెయ్యి, ఒక చెయ్యి పట్టు, నువ్వు ఒక చేయితో పట్టుకో, వంకర పెట్టద్దు ఎప్పుడు కానీ చెయ్యిని. అది మొక్క అట్లా పెట్టేసి ఆ వేర్లు కనపడకుండా మంచిగా మట్టి తీసేయి. మట్టి ఇదంతా అనుకో, దగ్గరకు అనుకో. ఇది వేసుకో, ఇది అది వేసుకో.
ఇదా పెద్దగా ఉంది కదా,
పెద్దగా ఉంటుంది. పెట్టేసి ఇంకా మట్టి అంతా దాంతో అను.
దీంతో
అట్లా అది వేర్లు ఏమాత్రం కనబడద్దు. ఇది ఎర్ర గన్నేరు. గన్నేరు అనేది బయటనే పెట్టుకోవాలి, లోపల పెట్టొద్దు. ఇది ఎర్ర గన్నేరు మొక్క. గన్నేరులన్నీ ఇంకా మంచిగా అనుకో, గట్టిగా అనేసి అది పెట్టేసి పెట్టేసి ఏం కాదు. మట్టి పోస్తే ఇంకో, లేకపోతే పని చేయి, ఇది ఇట్లాను ఈ మట్టిని కప్పు, ఇదంతా కప్పు, ఇలా కప్పి ఇంకా ఇంకొన్ని కప్పు.
కొంచెం కనిపిస్తుంది
దాంతో అనేసి నాన్న, చేయితోటి వద్దు. ఎంత కష్టపడుతున్నాడు మా నాన్న. అమ్మో, మంచి గట్టిగాను అట్లనే ఉంటుంది మట్టి.
బండలు ఎక్కువ.
వేర్లు దెబ్బ తగలనీయకు. ఈ మట్టిని కప్పు నాన్న. ఇప్పటి మట్టి పెట్ట వేసి పెట్టడం నేర్చుకుంటున్నాడు. ఇది ఇది ఇంకొంచెం మట్టి. ఇప్పుడు ఆ బిడ్డలన్నీ వేసి, మట్టి బిడ్డలన్నీ వేసే చుట్టూ ఆ పెద్ద బిడ్డలు వేసే నాన్న.
ఇదో
అదొకటి, ఇంకా అటు ఒకటి ఉంది కదా, అదొక వైపు, ఇగో ఇక్కడ నీ ముందు ఒకటి ఉంది. ఇలాంటివన్నీ పెట్టేసే చుట్టూ.
అది ఇటువైపు వేసేయి. గుడ్. ఇప్పుడు వాటర్ పోయినానా మంచిగా మొక్కాలి. కానీ వినాయకుడికి ఇష్టం. వినాయక చవితి వరకు మనకు గన్నేరు పూలు వస్తాయి. గుడ్ గుడ్. పోసే నాన్న, మొత్తం పోసే. ఆ బిడ్డల మంచిగా పోసే, మట్టి మొత్తం కరుగుద్ది.
ఇదంతానా?
పోసే, ఏం పర్వాలేదు. వాటి మీద పోసేస్తే మట్టి కరిగి మంచిగా చెట్టు కదలనియద్దు. ఇక కొంచెం నాటుకునేంత వరకు కదలనివ్వద్దు. పోసే పోసే, మొత్తం పోసే. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. సరే, ఎలా అనిపించింది నీకు ఈరోజు మొక్కలు నాటితే?
బాగుంది.
బాగుందా? Good job. Bye.
Bye.
ఇది పక్కకు కొంచెం పక్కకు పెట్టుకో మట్టి. ఇది ఈశాన్య మూల కింద ఒక తులసి మొక్క పెడదామని. చాలు చాలు, చిన్న మొక్కే కదా. ఇప్పుడు పెట్టేసి ఇవి రెండు తులసి మొక్కలు రెండు పెట్టేసి దగ్గర కను ఏదో ఒకటి పైకి పెట్టేసి ఇట్లా పెట్టుకోవాలి.
రెండు పెట్టాలా?
ఇట్లా పట్టుకుంటే ఎప్పుడు కానీ. ఓకే, ఇప్పుడు ఓకే. నీళ్ళు తీసుకురాపో.
ఇక్కడనే ఉన్నాయి పైన సామాను మరి.
తులసి మొక్క పెట్టేశారు మా నాన్న. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నావా? మంచిగా ఒకటే దగ్గర పోసాయి. పోసాయి, మొత్తం పోసాయి. Good boy.
ఎక్కువ అవుతున్నాయి కదా.
ఏం పర్వాలేదు, లోపలికి వెళ్ళిపోతాయి వాటరు. ఓకే, ఇంకొక మొక్క పెట్టు.